స్థానిక సంస్థల ఎన్నికల ప్రచార పర్వం అంతిమ ఘట్టానికి చేరుకుంది. ఒక్కరోజు మాత్రమే ప్రచారం ఉండడంతో సర్పంచ్ అభ్యర్థులు తమ తమ గ్రామాల్లో ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా జగిత్యాల జిల్లా కోరుట్ల మండలంలోని పైడిమడుగు గ్రామంలో కాంగ్రెస్ ప్రతిపాదించిన మ్యాకల శ్రీనివాస్ ప్రచారాన్ని నిర్వహించారు. గ్రామ చివరిలోని ఒడ్డెర కాలనీలో ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింట తిరుగుతూ తనను గెలిపించాలని, విద్యావంతుడినైన తనను గెలిపిస్తే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతానని ఓటర్లకు వివరించారు. దీంతో పాటు ఎన్నో సంక్షేమ పథకాలను ప్రజలకు అందవేసేందుకు ముందుంటానని ఆయన తెలిపారు. గ్రామ శివారులోని ఒడ్డెర కాలనీ ప్రాంతంలో పెద్ద ఎత్తున మహిళలు తన వెంట తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. గ్రామంలో ఏ సమస్య ఉన్నా, సీసీ రోడ్ల సమస్య, అలాగే విద్యుత్ ఆధునీకరణ సమస్యలు ఎన్ని ఉన్నా కూడా తాను ముందుండి నడిపిస్తానని, తనకు ఒక్కసారి అవకాశం ఇవ్వాలని, విద్యావంతుడునని ఆయన తెలిపారు. ఆయన వెంట కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ, గ్రామంలో అభివృద్ధి జరగాలంటే మ్యాకల శ్రీనివాస్కు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆసిరెడ్డి రాజేశం, సత్తిరెడ్డి, దుమ్మాటి నరేందర్, గాజర్ల కిష్టగౌడ్, అలాగే జనార్దన్, దుమ్మాటి తిరుపతి గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మన పైడిమడుగు సర్పంచి అభ్యర్థిగా నేను అనగా మేకల శ్రీనివాస్ పోటీ చేస్తున్నాను. ప్రజలందరూ కూడా చల్లని దీవెనలతో, ఆశీస్సులతో మీ అందరినీ నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నా. నా నమ్మకంతో నన్ను గెలిపియండి. ఎప్పుడు మీ అందుబాటులో ఉండి నేను మన ఊరు గ్రామాన్ని ప్రగతి పథంలో నడిపిస్తానని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. నేను వాడవాడ తిరుగుతున్నాను కాబట్టి వాడలో ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ సమస్యలను కూడా నేను నోట్ చేసుకుంటున్నాను. తప్పకుండా ప్రతి వాడలో చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ కూడా నేను పరిష్కరిస్తానని తెలియజేస్తున్నాను. అట్లాగే ప్రభుత్వ పాఠశాలలో కూడా నాణ్యమైన విద్యను కూడా అందిస్తానని నేను మరీ గర్వంగా చెప్తున్నాను. అట్లాగే మన భక్తుల మర్రి చెట్టు అనేది మన ఆసియా ఖండంలోనే సెకండ్ ప్లేస్గా ఉండేది. ఇప్పుడు అది కొంత అంచరించకపోవడం జరిగింది. దాన్ని కూడా మరింత ముందుకు తీసుకెళ్ళి పర్యాటక కేంద్రంగా చేస్తానని నేను సవినయంగా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. పెద్ద మనసుతో మీరు నాకు ఓటేసి గెలిపించినట్టయితే మన ఊరును మాత్రం అభివృద్ధి చేసి, మళ్ళీ ఇంకోటి అంటే విషయం అంటే విద్యార్థులందరికీ కూడా చాలా ఎడ్యుకేట్ ఉన్నారు. చాలా మందికి మన గ్రంథాలయం ఏర్పాటు చేసి అది పూర్తి కాలేదు, అది మధ్యలోనే ఆగిపోవడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ గ్రంథాలయాన్ని పూర్తి చేసి దాన్ని త్వరలోనే ప్రారంభించడానికి నేను కృషి చేస్తానని మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. దయచేసి ప్రజలారా, మీ అందరూ కూడా మీ యొక్క ఓటును, నాణ్యమైన ఓటును ఉపయోగించుకొని నా యొక్క లేడీ పర్స్ గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాను. మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారములు. మరి ఈరోజు పైడిమడుగు గ్రామం లోపల మన కాంగ్రెస్ అభ్యర్థి మేకల శ్రీనివాసు పోటీ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కనుక దానికి అనుబంధంగా సర్పంచ్ను గెలిపిస్తే మరి మన ఊరు అభివృద్ధి చెందడానికి ఆయన తన వంతు కృషి చేసుకుంటూ ఉన్నతాధికారులకు కానీ మన నరసింహరావు సాబు, మన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి నరసింహరావు కృష్ణన్న, మరి ఇంకా మిగతా పొలిటికల్ లీడర్ల దగ్గరికి సునాయాసంగా కాంగ్రెస్ అభ్యర్థి అయితే సర్పంచ్ అయితే తప్పనిసరి వాళ్ళ దగ్గరికి పోయి అభివృద్ధి కోసం మా ఊరికి ఈ పని కావాలా, ఇక్కడ ఈ సీసీ రోడ్ కావాలా, ఇక్కడ ఈ పోల్ కరెంటు పోల్ కావాలా, ఇది కావాలా అని ధైర్యంగా చెప్పే సత్తా మేకల శ్రేణికి ఉన్నది. ఆయన ఎందుకంటే బీఎస్సీ బీఈడి చేసిండు. మన ఊర్లో చిన్నగా ప్రైవేట్ స్కూల్ నడిపి దాదాపు 15-20 సంవత్సరాల నుంచి గ్రామంలో పూట మంచి చెడు ఆయనకు తెలుసు కనుక తెలిసిన అభ్యర్థిని మనం గెలిపించుకొని అధిక మెజార్టీతో గెలిపించుకొని నర్సింగానకు బహుమతిగా మనం పంపితే మన ఊరు ఎంతో అభివృద్ధి చెందడానికి మేకల శ్రీను ఆయన లేడీ పర్సు గుర్తుకు ఓటేసి ఖచ్చితంగా వేయాలని గ్రామ ప్రజలను కోరుతున్నాను.
కోరుట్ల మండల పైడిమడుగు గ్రామంలో కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అయినటువంటి జువ్వాడి నరసింహారావు గారు, జువ్వాడి కృష్ణారావు గారి ఆదేశాల మేరకు మాకు ఈ కోరుట్ల పట్టణానికి దగ్గర ఉంది కాబట్టి, సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి మాకు కొద్ది మందిని ఇక్కడ మాకు ఇన్ఛార్జీలుగా ప్రచారానికి పంపడం జరిగింది. విషయం గ్రామ ప్రజల దగ్గరికి మేము ఇల్లుకి తిరిగేటప్పుడు, వాడవాడకు తిరిగేటప్పుడు ఒకటే మాట ఏంటంటే, గత 10 సంవత్సరాల నుండి చాలా వరకు అభివృద్ధి అనేది కుంటుపడిపోయింది. నాడు అక్కడ రాష్ట్రంలో ఎలాగైతే కేసీఆర్ కుటుంబం ఎట్లయితే అభివృద్ధి చెందిందో ఇక్కడ కూడా తెరాస నాయకులు అభివృద్ధి చెందిరు తప్ప సామాన్య ప్రజలకు ఎలాంటి ఇక్కడ అభివృద్ధి చెందిన దాఖలాలు లేవు. ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇచ్చిన దాఖలాలు లేవు, డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చిన దాఖలాలు లేవు. ఇచ్చినా కానీ అది అసంతృప్తిగా నిలబడ్డాయి. మళ్ళీ ఇక్కడ అతి పురాతనమైన మర్రి చెట్టు ఉన్నది, దాన్ని కూడా అభివృద్ధి ఇచ్చిన దాఖలాలు లేవు. చాలా ఇబ్బందులు, మోరీలు, రోడ్లు ఇట్లా అంటూ పోతుంటే చాలా వరకు ఇప్పుడు ఎంతో ఇబ్బందులు ఉన్నాయి. కానీ రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినాక గత 2 సంవత్సరాల నుంచి సర్పంచ్ లేకున్నా కానీ ఇక్కడ దగ్గరుండి ఆయన విద్యావంతుడు మేకల శ్రీనివాస్ అనే మన ఇక్కడ విద్యావంతుడు, ఇక్కడ స్కూల్ నడిపించుకుంటాడు, ప్రజల్లో అందుబాటులో ఉండే వ్యక్తి అని ఆలోచించి జువ్వాడి నరసింహారావు గారు ఒక సర్వే చేయించుకొని ఇక్కడ ఈ వ్యక్తి అయితేనే గెలుస్తాడు, మనం అభివృద్ధికి కూడా మంచిగా ఉంటాడనే ఆలోచనతో వారిని ఈరోజు అభ్యర్థిగా నిలబెడితే ఈరోజు మేము ఇక్కడ ప్రచారం చేస్తే ప్రతి ఒక్కరు చాలా బ్రహ్మాండంగా స్వాగతిస్తున్నారు. వారి పేరు చెప్తేనే ఎంతో ఆనందంగా వారిని మేము దగ్గరుండి మేము గెలిపించుకునే బాధ్యత మాదే అని వాళ్ళు చెప్పడం వల్ల మేము ఎంతో సంతోషిస్తున్నాము. వారు ఏదైతే మాకు ఇప్పుడు ఇక్కడ ఏవేవి సమస్యలు మాకు శ్రీనివాస్ గారు కానీ ప్రజలు కానీ చెప్తుర్రో దాన్ని మేము జువ్వాడి నరసింహారావు గారి దగ్గరికి తీసుకెళ్ళి ప్రభుత్వం ద్వారా మేము ఖచ్చితంగా గత 10 సంవత్సరాలు వాళ్ళు ఏదైతే పెద్దంత తరం చేసిర్రో దానికి విరుద్ధంగా ప్రజాపాలన నడిపిస్తున్న రేవంత్ రెడ్డి గారి ప్రతి కార్యక్రమాన్ని ఇప్పుడు మీరు అందరికీ తెలుసు. సబ్సిడీ మనకు గ్యాస్ వస్తున్నది, లేడీస్కి మనకు బస్సు ఫ్రీ వస్తున్నది, కరెంటు ఫ్రీ వస్తున్నది, ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి. ఒక్కరికి కూడా రేషన్ కార్డు లేకపోతే ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చినాం. అదేవిధంగా విద్యార్థులకు కానీ ప్రతి ఒక్కరికి. అందులో ఇంకొక భాగం ఏంటంటే మేకల శ్రీనివాస్ గారు విద్యావంతులు, స్కూల్ నడిపిస్తారు. వారు చదువుకున్న యువత గురించి వారికి చాలా ఇంట్రెస్ట్ ఉన్నది. ఇదే కాకుండా రాజకీయంగా కాకుండా ప్రైవేటీకరంగా కూడా ప్రతి చదువుకున్న విద్యార్థికి ఉద్యోగ భవిష్యత్తు తీసుకొచ్చే సత్తా ఆయనకు ఉన్నది. కాబట్టి మీరందరూ దయచేసి మీరందరూ ప్రతి ఒక్కరికి పైడిమడుగు గ్రామ ప్రజలందరికీ పార్టీలకు అతీతంగా ఖచ్చితంగా శ్రీనివాస్ గారిని గెలిపించి మేకల శ్రీనివాస్ గారికి 5వ నెంబర్ పైన ఉంటుంది బ్యాగు గుర్తు, లేడీస్ బ్యాగు గుర్తు. ఖచ్చితంగా వీరికి ఓటు వేసి గెలిపిస్తే మీ గ్రామము గత ఎన్నో సంవత్సరాల సంది ఉన్న కుంటుపడ్డ ప్రతి అభివృద్ధి పనిని వారు చేపిస్తారని మేము ఆశిస్తూ వీరందరికీ మరొకసారి విన్నవించుకుంటున్నాము. 5వ నెంబర్ పైన మేకల శ్రీనివాస్ గారి గుర్తు, లేడీ పర్సు గుర్తు ఉంటుంది. ఖచ్చితంగా వేసి 11వ తారీఖు నాడు అందరూ తన వంతు బాధ్యతగా ప్రతి ఒక్కరు ఓటును వినియోగించుకొని వారిని గెలిపించాలని కోరుతున్నాం.
కాన్స్టిట్యున్సీ పైడిమడుగు గ్రామానికి మా జువ్వాడి నరసింహారావు ఆదేశాల మేరకు, కృష్ణన్న ఆదేశాల మేరకు ఇక్కడికి రావడం జరిగింది. మేకల శ్రీనివాస్ గారు బ్యాగ్ గుర్తుకు పోటీ చేస్తున్నారు. మేము వచ్చి ప్రతి ఇంటింటికి తిరుగుతున్నాము. తిరుగుతుంటే మహిళలు మరి ప్రతిదీ కూడా రేవంత్ రెడ్డి మన సర్కారు, రేవంత్ రెడ్డి సారు మనకు ఏదైతే మహిళలకు ఆమోదించిన ప్రతి ఒక్క అమలు కూడా మహిళలకే ఎక్కువ ఉంది. మహిళలు ఉన్నారు కాబట్టి మనకు బస్సు ఫ్రీ ఉంది, మనకి ఇంటికి రేషన్ బియ్యం వస్తున్నాయి. 10 సంవత్సరాలు రేషన్ కార్డులు లేవు, రేషన్ కార్డుల పిల్లల పేర్లు ఎక్కింది, అసలు దాఖలాలే లేవు. ఈ సర్కారు వచ్చిన తర్వాత సంవత్సరంలో మన సంవత్సరం గెలుపు సంవత్సరం వరకు రేషన్ కార్డులు, సన్న బియ్యము, మనకు బస్సు ఫ్రీ ఉంది. అదే అట్లాగే 10 లక్షల ఆరోగ్యశ్రీ 10 లక్షలు మనకు చేసిండ్రు. ప్రతిదీ కూడా మహిళలకు అందాలని మహిళలు గుర్తించి మనకి ఏదైతే మొన్ననే రీసెంట్గా మహిళలకు చీరలు, ఇందిరమ్మ చీరలను ఇచ్చిండ్రు. అందరూ కూడా మహిళలు సంతోషంగా ఉన్నారు. ప్రతిదీ కూడా మీరు గుర్తించి మహిళలు అధిక సంఖ్యలో మీరు మన సీనన్నను, మేకల సీనను బ్యాగ్ గుర్తుకు వేసి గెలిపించాలని కోరుతున్నాను.
శ్రీనివాసు అభ్యర్థిగా లేడీస్ బ్యాగ్ గుర్తుకు ఓటేయాలి. ప్రతి ఇల్లుకు మేము తిరుగుతున్నాము. అందరూ కూడా విద్యావంతుడు, మేము ఆయనకే ఓటేసి గెలిపించుకొని మా ఊరును అభివృద్ధి చేసుకుంటామని చెప్తున్నారు. ఎక్కడికి పోయినా అదే మాట మాట్లాడుతున్నారు. మీరు అందరూ కలిసి ఒక్కరికే ఓటేసి గెలిపించుకోండి. ఏడికైనా మాకిల సీను మాట మంచిగా ఉన్నది, మంచిగా పని చేస్తాడు, మంచిగా పని చేస్తాడు, బడి ఉన్నది, అందరికీ సేవ చేస్తాడు, ఆయనకే మేము ఓటేస్తామని అంటారు. నర్సింగ్ అన్న మాకు ఇక్కడికి పంపిండు, ఎట్లున్నది ఏం కథ అందరికీ చూసి మీరు మాట్లాడి రండి అని చెప్పిండ్రు. మేము ఇల్లు ఇల్లు గడప గడప తిరిగినాము, స్పందన మంచిగా ఉంది. అందరు కలిసి మాకిల శ్రీనుకు ఓటు బ్యాగ్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. 11 తారీఖు నాడు లేడీస్ ముందు మన మహిళలకు రేవంత్ అన్న కోటీశ్వరులను చేస్తా అన్నాడు.
రేవంత్ అన్న ముఖం చూసి మన మహిళలందరం ఈ బ్యాగ్ గుర్తుకు ఓటేయాలి, శ్రీనును గెలిపించుకోవాలని.